హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అయితే అలుకుడు వేయడానికి వచ్చినాము. ఇది మొన్న దున్నలేదు యాక్చువల్లీ. ఇక్కడ రెండు సంచులే పోద్దాం అనుకున్నాము, 30 30. నానుండి అన్నాడు ఇక్కడే ఇంకో రెండు సంచులు కూడా పోసాయి వేరే పొలానికని. అంటే దీన్ని ఇంకొంచెం దున్నుతున్నా, ఎక్స్టెండ్ చేస్తున్నాను దానికి సరిపోయేలాగా. వాటర్ చాలా పెట్టేసుకొని దున్నుతున్నాను. ఇది దున్ని దానిలాగా అయిన తర్వాత మళ్ళీ లెవెల్ చేసేసి దీంట్లోనే విత్తనాలు అలుకుతాము. ఇది ఏంటంటే ఇప్పుడు దానిలాగా నార్మల్ కాదు, బట్ కొంచెం ఓకే, అలుకుడు చేసేలాగా సరిపోతుంది. ఇది దున్నిన తర్వాత ఇంకో దగ్గర దున్నేసి వాళ్ళు అలికేస్తారు. మొత్తం ఇది అయితే అయిపోయింది, ఒక లెవెల్గా చేసేసాము. ఇది అలకాలి ఇప్పుడు ఈ విత్తనాలు. ఇవి విత్తనాలు, ఇవి ఏంటంటే దొడ్డొడ్లు. ఇవి మనం సేల్ చేయడానికే. ఇవి రెండు బ్యాగులు 30 కేజీస్ ఇక్కడ. ఇంకా రెండు బ్యాగులు వచ్చేసి 25 కేజీస్ సన్న విత్తనాలు అన్నమాట. అవి మనం తినడానికి, మన చుట్టాలకు సేల్ చేసుకోవడం. దేవునికైతే అమ్మ నైవేద్యం పెడుతుంది. నైవేద్యం పెట్టినాక చల్లుడు స్టార్ట్ చేస్తారు. బాబాయ్ అయితే చెప్పాడు బాబాయ్కి, నాన్న ఇట్లా చల్లడానికి వెళ్ళామని. అమ్మనేమో మధ్యలో అవి నాటుతుంది. అవి ఏంటనంటే సంచికి సంచికి ఐడియా అనమాట. ఇప్పుడు ఆ వడ్లు మొత్తం ఆ దానిలోనే చల్లుతాడు అనమాట. ఒక సంచి, ఇంకో సంచి, ఇంకో మధ్యలో ఇంకో దానికి ఇట్లా పెడతారు. అలా దాన్ని దాంట్లోనే చల్లుతారు అనమాట. ఇప్పుడు చల్లేటి సన్న విత్తనాలు. దీని తర్వాత నెక్స్ట్ దొడ్డు విత్తనాలు చల్లితే ఇంకో అతను కూడా వచ్చిండు చల్లడానికి. ఇద్దరికి చెప్పాడు నాన్న. లేట్ అయింది, ఈవినింగ్ అయిపోయింది అప్పటికే. వెదర్ చూడండి ఎట్లుందో మొత్తం, సన్సెట్ కూడా అవుతుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకో దగ్గర కూడా చేస్తారు వీళ్ళిద్దరు. అక్కడ ఇంకా రెండు సంచులు, ఇక్కడ నాలుగు, అక్కడ రెండు, మొత్తం ఆరు సంచులు. ఇది ఇంకో పొలము. వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయి చూడండి. వాటర్ మొత్తం నీట్గా అయిన తర్వాతనే చల్లాలి. బురదలో చల్లితే ఏమవుతుందంటే మొలకంతా దాంట్లోకి వెళ్ళిపోయి మొలక రావడానికి చాలా టైం పడుతుంది. వచ్చేది అది కూడా తెలియదు కొన్నిసార్లు.